Welcome to Manrobo. మహిళలకు ఉపయోగపడే ఒక పిన్నీసు మహిళల చేతిలో ఆయుధంగా మారితే, మే నెల సహరి మాసపత్రికలో వచ్చిన ప్రముఖ రచయిత vijayarke గారి కథ పిన్నీసు ది సేఫ్టీ సేఫ్ పిన్ గురించి కొన్ని ఆసక్తికర సన్నివేశాల పరిచయం. ముంబైలో రాత్రివేళ బస్సు హైజాక్ చేసి ఒక అమ్మాయిని కొందరు దుండగులు, ఒక బడా రాజకీయ నాయకుడి కొడుకు కలిసి కిడ్నాప్ చేశారు. బస్సులో అత్యాచారానికి ప్రయత్నించారు. ఆ అమ్మాయి ప్రతిఘటిస్తూనే ఉంది, ప్రతిఘటిస్తూ ఆలోచిస్తూనే ఉంది. తెగువ చూపించింది. బిందు మార్గాన్ని ఫాలో అయ్యింది. చున్నీకి ఉన్న పిన్నిస్తో అందిన చోటల్లా పొడిచేసింది. అక్కడితో ఎండ్ కార్డు వేయకుండా అతని మగ మృగత్వాన్ని పిన్నిస్తో పోట్లు పొడిచేసింది. చాలా కాన్సన్ట్రేషన్గా, పద్ధతిగా, కసిగా, సున్నితమైన భాగం మీద ఊహించని పరిణామం, చెప్పుకోలేని తీవ్ర గాయం. అరుస్తూనే ఉన్నాడు అతను. ఆ సంఘటన బ్రేకింగ్ న్యూస్ అయింది. పిన్నీస్ పోట్లతో రాజకీయ నాయకుడి కొడుకు ఆసుపత్రి పాలు. ఆ భయంతో పారిపోయిన మిగతా దుండగులు. ఆ తర్వాత ఏమైంది? ఇది జరిగిన 48 గంటల తర్వాత హైదరాబాద్ మెట్రో రైల్లో ఒక అమ్మాయిని వేధిస్తున్న యువకుడికి 16 ఏళ్ల కాలేజీ విద్యార్థిని తన స్కూల్ యూనిఫామ్కున్న పిన్నీస్ తీసి కసిదీరా పొడిచింది. మెట్రో రైలు సౌండ్లో వాడి అరుపు కలిసిపోయింది. వాడు మొహం మీద పిన్నీస్ పోట్లు. బస్సులో, రోడ్డు మీద, సినిమా థియేటర్స్లో అమ్మాయిలను ఏడిపించాలంటేనే భయపడుతున్నారు because of పిన్నీస్. చాలా చోట్ల మా బ్రాండ్ పిన్నీస్లనే వాడండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి అనే కార్పొరేట్ యాడ్స్ మొదలయ్యాయి. పిన్నీసే కదా అని తేలిగ్గా తీసిపారేయకండి. అసలు ఈ పిన్నీస్ కథ ఏంటి? పిన్నీస్ను అంతర్జాతీయ మహిళల ఆయుధంగా ప్రకటించాలన్న ఉద్యమం ఎందుకు మొదలైంది? ఆసక్తికరమైన కథా కథనాలతో మే నెల సహర్లో పిన్నీసు ది సేఫ్టీ పిన్. అన్నట్టు పిన్నీస్ గురించి చెప్పాలనుకునే వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పొచ్చు. పిన్నీసే కదా అని తేలిగ్గా తీసి పారేయకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.